Welcome to Chinnu and mom talks. మేము బాగున్నామండి, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. అందరికీ శరన్నవరాత్రి శుభాకాంక్షలు. ఈ రోజుల్లో మనము అమ్మవారికి ఒక్కొక్క రంగు చీర, ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క రంగు చీర కట్టి మనం పూజలు చేసుకుంటున్నాము. అలాగే దసరా పండుగ అంటేనే మన అందరికీ ఎంతో ఇష్టమైన పండుగ. ఈ దసరా నవరాత్రుల్లో ప్రతిరోజు ఒక్కొక్క రంగు చీర మన అమ్మవారికి అలంకరింప చేస్తామండి. ప్రతి రంగుకి ఒక విశిష్టత ఉంది. అలాగే నేను ఈ దసరా నవరాత్రులకి ఏ ఏ చీరలు కట్టుకుంటున్నానో ఆ రంగు విశేషత అన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ రోజు దసరా ఆరవ రోజు అండి. అమ్మవారు లలిత త్రిపుర సుందరి. అమ్మవారికి మనం ఈరోజు బంగారు రంగు చీర అలంకరించేస్తాము. అందుకే నేను కూడా ఈరోజు బంగారు రంగు చీర కట్టుకున్నానండి. ఈసారి నేను ఎక్కువగా గద్వాల చీరలు తీసుకున్నాను. ఇది కూడా గద్వాల చీర అండి. చూడండి, నేను ఈ చీరలు అన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ నవరాత్రులకి ఆరో రోజు కోసం, ఆరో రోజు నుంచి లాస్ట్ డే వరకు నేను సిద్ధం చేసుకున్న చీరలు అండి. ఇదిగోండి, ఇది ఆరో రోజు. ఈ రోజు ఆల్రెడీ ఒకటి కట్టుకున్నాను. సాయంత్రం మళ్ళీ గుడికి వెళ్ళడానికని ఒక గోల్డ్ కలర్ శారీ తీసుకున్నానండి. ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇది గోల్డ్ కలర్ శారీ, మొత్తం గోల్డ్ కలరు, బార్డర్ ఇలా వచ్చింది. వీటి మీదకి నేను బ్లౌజులు కూడా డిఫరెంట్గా కుట్టించుకున్నానండి. అన్నీ హై నెక్ పెట్టించుకున్నాను. ఇదిగోండి, ఇది దీనికి నేను ఇలా ఫ్లవర్స్ వేయించుకున్నాను. నేను ఇలా కాలేజీలో లెక్చరర్ కింద వర్క్ చేస్తుంటాను కాబట్టి నేను ఎక్కువ హై నెక్లే ప్రిఫర్ చేస్తాను. ఇది ఇలాగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ చేయించుకున్నాను. అలాగే ఇక్కడ ఇలా చిన్నగా లేస్ చేయించుకున్నాను. హ్యాండ్స్కి ఇలాగా సేమ్ బ్యాక్ ఏమైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ ఇక్కడ నేను వేయించుకున్నానండి. ఇది ఈ రోజు కట్టుకునే చీర. గోల్డ్ కలర్ శారీ. నవరాత్రుల్లో గోల్డ్ కలర్ శారీకి, గోల్డ్ కలర్కి ఒక ప్రాముఖ్యత ఉందండి. ఇది మనకి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. ఇది ఈ రోజు నేను కట్టుకునే చీర అండి, ఆరో రోజు చీర. ఏడవ రోజు సరస్వతీదేవి పూజ అండి. సరస్వతీదేవికి అందరికి తెలుసు వైట్ రంగు అంటే ఇష్టమని. ఈరోజు సాటర్డే, రేపు మండే సెవెంత్ డేకి నేను ఈ వైట్ కలర్ శారీ కట్టుకొని సరస్వతీదేవికి పూజ చేస్తాను. ఇది కోటా శారీ అండి. మొత్తం వైట్ కలర్ శారీకి ఇలా పింక్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయి. అలాగే మంచి ట్యాగిల్స్ కూడా వచ్చినాయండి. దీనికి విత్ బ్లౌజ్ వాళ్ళే ఇచ్చారండి. శారీ అంతే ఇలాగా జాకెట్కు ఇలాగా కొమ్మలు వచ్చినాయి. ఇది కూడా హై నెక్ బ్లౌజ్ అండి. కాలర్ పెట్టించి కుట్టించుకున్నాను. ఇది సెవెంత్ డే సరస్వతీదేవి పూజ అమ్మవారికి. వైట్ అంటేనే మనకి శాంతికి చిహ్నం అండి. వైట్ కలర్ మనకి శాంతిని సూచిస్తుంది.
ఇది ఇంకొక శారీ అండి. ఇది ముప్పై తొమ్మిది ఇరవై ఐదు మంగళవారం శుద్ధాష్టమి అండి. ఆ రోజు దుర్గాష్టమి. అమ్మవారికి ఆ రోజు Red కలర్ శారీ అంటే చాలా ఇష్టము. అందుకనే నేను ఈ కలర్ శారీ తీసుకున్నాను. ఇది బెనారస్ శారీ అండి. చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. అలాగే రిచ్ పళ్ళు. మనకి Red కలర్ మనకి ఎనర్జీని, పవర్ని, శక్తిని సూచిస్తుంది. ఆ రోజు దుర్గాష్టమి కాబట్టి అమ్మవారి రూపము. చీర అంతా కూడా చాలా గ్రాండ్గా వచ్చింది. చూడండి, ఇది రిచ్ పళ్ళు బెనారసి శారీ. ఇది నవమి నాడు అండి. నవమి నాడు మనకి నీలం రంగు చీర వచ్చింది. ఇది కూడా బనారసి శారీ అండి. మంచి తిక్కు నీలిమందు రంగు శారీ అండి. ఇది కూడా బనారసి శారీయే. మంచి బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండి. చూ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకటి రెండు సార్లు కట్టుకుని అంటే అన్ని కొత్త చీరలు కాదు, కానీ నేను అన్ని రోజులు ఆ కలర్ తగ్గట్టుగా ఆ రోజు కట్టుకోవాలని చెప్పి అన్ని చీరలు తీసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది బ్లౌజ్ అండి, శారీలోనే వచ్చింది. దీనికి కూడా నేను హై నెక్కే తీసుకున్నాను, హై నెక్కే కుట్టించుకున్నాను. పోతే బ్యాక్ ఇలాగ చిన్న డ్రాప్ వచ్చేటట్టు పెట్టించుకున్నానండి. చాలా రిచ్ లుక్ ఉంటుంది శారీస్ కట్టుకుంటే. ఒక్కొక్క చీరకి ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క సిగ్నిఫికెన్స్ ఉంటుంది. అందుకనే ప్రతి నవరాత్రులు అంటేనే మనకి ఆ వైబ్రే ఆ వైబ్సే చాలా వేరేగా ఉంటాయి. ఇంకా ఇది దసరాగా నేను తీసుకున్నానండి. ఇది గద్వాల్ శారీ. కలర్ అయితే లైట్లో ఇక్కడ లైటింగ్లో సరిగ్గా కనిపించట్లేదు, కానీ బయట అయితే చాలా కలర్ బాగుందండి. డిఫరెంట్ కలరు, ఎప్పుడు వేసుకునే కలర్లా కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్ అనిపించింది. ఇది రిచ్ పళ్ళు. ఇది నేను దసరాకని తీసి పెట్టుకున్నానండి. గద్వాల్ శారీ సరే మోస్ట్లీ గద్వాల్ శారీస్ తీసుకున్నాను. బార్డర్ కూడా చాలా పెద్ద బార్డర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది కదండి, బ్యాక్ అంతా కూడా బార్డర్స్ వస్తున్నాయి, అలా కుట్టించుకున్నాను. చూడండి, ఇది చీర వచ్చిన బార్డరే తీసి నేను బ్యాక్ ఇలా వేయించుకున్నాను. ఇప్పుడు ఇది ఈ మోడల్ నడుస్తుంది. చేతులు కూడా మొత్తం బార్డర్ అంచులు వేయించుకున్నాను. ఇంకా మా కాలేజీలో దాండియా నైట్ కూడా ఉంటుందండి. ఇది నేను మొన్న పెళ్ళిలో రిసెప్షన్గా తీసుకున్న శారీ. అదే దాండియా నైట్ కట్టుకుందాం అనుకుంటున్నాను. చీర అయితే చాలా బాగుంటుంది. ఇది బయట బార్డర్కి వాటికి పర్ల్స్ ముత్యాలతో బార్డర్ చేసి ఇచ్చారండి. నేను దీనికి బ్లౌజ్ కొంచెం కొంచెం వెరైటీగా కుట్టించుకున్నాను. చేతులకి ఇలాగా బొట్టు వచ్చేటట్టు పెట్టించుకున్నానండి. అలాగే జాకెట్ బ్యాక్ మంచిగా చీరకి ఏ బార్డర్ అయితే వచ్చిందో అవే ముత్యాలు ఇలాగ టాగిల్స్ కిందకి ఇచ్చారు.
వీలుంటే నేను ఈ చీరలు కట్టుకున్నటువంటి ఫోటోలు కూడా మీకు పెడతాను. సో ఇవన్నీ కూడా నేను దసరా తొమ్మిది రోజులు అంటే ఆల్మోస్ట్ చాలా ఐదు రోజులు అయిపోయానండి. ఇది ఆరో రోజు. ఆరో రోజు నుంచి నేను కట్టుకునే చీరలన్నీ కూడా మీకు చూపిస్తున్నాను. అన్నీ కొత్తవని చెప్పనండి, పాత చీరలు కొన్ని పాత చీరలు కూడా ఉన్నాయి. పోతే ఇవన్నీ కూడా నేను నవరాత్రులకి నేను రెడీ చేసి పెట్టుకున్న చీరలు. Thank you for watching my video. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.